Welcome to ABP Desam. Rapaka Varaprasad గారు ఇప్పుడు ఆయనను అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా అధిష్టానం నిర్ణయించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఆయనతో ఉన్నాం. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈరోజు మలికిపురంలో జరిగిన ఒక సభలో మీరు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అంటే అధిష్టానం ఒకసారి పునరాలోచన చేసుకోవాలని మీరు మాట్లాడిన పరిస్థితి ఉంది. అంటే దీన్ని ఎలా చూడొచ్చు?
అధిష్టాన వర్గం ఏ అభ్యర్థిని నిర్ణయించినా మాకైతే అభ్యంతరం లేదు. అంటే 2 సార్లు ఓడిపోయింది ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ, 2 సార్లు ఓడిపోయింది. ఈసారి గెలిపించాలనేటువంటి పట్టుదలతో కార్యకర్తలు అందరూ ఉన్నారు. అలాగే నేను నాయకత్వం నాకు అప్పచెప్పినటువంటి పార్టీ అప్పచెప్పిన బాధ్యతలన్నీ కూడా సక్రమంగా నిర్వర్తించడం జరిగింది. ఎక్కడా కూడా గడప గడపలు కానీ సుమారు 60 గ్రామాలు ఉన్నాయి, 74 సచివాలయాలు ఉన్నాయి. నేను ఇందులో సుమారు 80,000 ఇల్లు ఇంటింటికి తిరిగాను. ఎక్కడ ఎవరో చాలా వరకు కూడా కరెక్ట్గా చేసిన పరిస్థితులు లేవు. నాకు ఎక్కడా వ్యతిరేకత లేదు. అంటే నేను జనసేన పార్టీ నుంచి వచ్చాను. ఆ సామాజిక వర్గం దగ్గరికి వెళ్ళేటప్పుడు వ్యతిరేకత వస్తుందని చెప్పి ఊహించారు. కానీ నేను మొత్తం ఒక్కెళ్ళు విడిచిపెట్టకుండా తిరిగాను. మంచి ఆదరణ అక్కడి నుంచి కూడా ఎవ్వరూ నన్ను ఒక మాట అన్నటువంటి పరిస్థితి లేదు. నేనైతే గెలిపించాలనేటువంటి ఆలోచనతో చాలా పార్టీ అప్పచెప్పిన అన్ని కార్యక్రమాలు చేశాను. కార్యకర్తల దగ్గర అయ్యాను. గతంలో నేను వచ్చేసరికి 3 గ్రూపులు ఇవి. బొంతురాజేశ్వరరావు గ్రూపు, ఒక గ్రూప్ అమ్మాజీ, నేను ఒక గ్రూపు. నేను గ్రూపులు లేకుండా అందరినీ కలుపుకెళ్ళాలనేటువంటి ఆలోచనతో అందరినీ ఎప్పటి నుంచి ఆహ్వానిస్తా ఉన్నాను. కొంతమంది రాలేదు, రాలేకపోయినా నేనేం బాధపడలేదు. వచ్చిన వాళ్ళతోనే కలుస్తూ వెళ్తూ ఉంటే అలాగ అలా మొత్తం అందరూ కూడా కలిశారు. ఒకే గ్రూప్, ఇప్పుడు ఏం వేరే గ్రూపులు లేవు. వైఎస్ఆర్సీపీ రాజోల్లో గ్రూపులు లేవు. నాకే టికెట్ ఇస్తారని ఆశించాను, కానీ నన్ను ఎంపీకి వెళ్ళమని అధిష్టాన వర్గం ఆదేశించింది. ఆ ప్రకారం నేను వెళ్ళడానికి అయితే నాకు అభ్యంతరం లేదు. కానీ ఇక్కడ Gollapalli Suryarao గారిని అసెంబ్లీ అభ్యర్థిగా ప్రకటించడం అంటే ఆయన ఆ పార్టీ నుంచి వచ్చాడు, తెలుగుదేశం నుంచి వచ్చాడు. సాధారణంగా ఏ పార్టీ నుంచి వచ్చినా కొంత జనం ఆయన కూడా ఆయన బలం రావాలి. నేను వైఎస్ఆర్సీపీ మన 2019లో ప్రయత్నం చేశాను, నాకు ఇస్తానని చెప్పారు. లాస్ట్లో రాజేశ్వరరావు గారికి ఇవ్వాల్సి వస్తుందని చెప్తే సరే నేను మాట్లాడుకూరుకున్నాను. ఆ తర్వాత జనసేన పార్టీ పరిణామాలు మీకు తెలుసు. నేను వెళ్ళేటప్పుడు సుమారు 15,000 ఓట్లు తీసుకుని వెళ్ళాను జనసేనకి. ఈవేళ ఆయన తెలుగుదేశం నుంచి వస్తే ఒక్కడు రాలేదు. ఒక్కడిని ఏదో ఆ రోజు ఆయనతో పాటు కండు వేసుకున్నాడు. మర్నాడు వచ్చి నేను తెలుగుదేశం ఆయన నన్ను బలవంతంగా వేశారని చెప్పాడు. అది నేను చెప్పేది ఏంటంటే ఆయన కొంత బలాన్ని తీసుకొస్తే ఈజీగా గెలుస్తాం. ఆయన అవతల పార్టీ నుంచి బలం తీసుకురాలేదు. ఇవాళ పోటీ చేస్తే వైఎస్ఆర్సీపీ ఓట్లతోనే గెలవాలి ఆయన. ఇంకా ఆ మాత్రం దానికి ఆయన ఎందుకు?
మరి ఇదే విషయాన్ని మరి అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళే ఆలోచన అయితే మీరు చేయలేదంటారా?
నేను చేశాను, విషయం చెప్పాను. నిర్ణయం వాళ్ళది, తుది నిర్ణయం అంటే అధిష్టాన వర్గం జగన్మోహన్ రెడ్డి గారు తుది నిర్ణయం తీసుకోవాలి. ఆయన నేను చెప్పేది ఏంటంటే ఇతర పార్టీల నుంచి వచ్చేటప్పుడు కొంత బలాన్ని ఎందుకు కలుపుకుంటాం ఆయన్ని, ఇతర పార్టీ బలాన్ని మన బలంగా మనలో కలుపుతాడనేటువంటి ఆలోచనతో అసలు ఒక్కరిని కూడా ఆయన తీసుకురాలేకపోయాడు. అది ఎటువంటి నిర్ణయం తీసుకున్నా నేనైతే కట్టుబడి ఉంటానని చెప్పడం జరిగింది. కానీ ఈ రాజోలు నియోజకవర్గ ప్రజలు 2 సార్లు ఓడిపోయి నిరుత్సాహంగా ఉన్నారు. ఈసారి గెలుస్తారనేటువంటి సంతోషంతో ఆ ధైర్యంతో ఉంటే ఈవేళ పార్టీ తీసుకున్న నిర్ణయం వల్ల ఇబ్బంది పడుతున్నారు. అది ఏమిటనేది వాళ్ళే ఆలోచించుకోవాలి. ఎందుకంటే గెలిచే అభ్యర్థి, నేనేం చెప్పాను, Gollapalli Suryarao గారు మాకు అభ్యంతరం లేదు, గెలవాలి, తప్పనిసరిగా గెలిచి తీరాలి. గెలిచే సూచనలు కనిపించట్లేదు, అది చెప్పాను నేను, వ్యతిరేకంగా ఏం చెప్పలే.
2019లో ఎక్కడ చూసినా రాష్ట్రం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గాలి వీచింది. ప్రతికూల పరిస్థితుల్లో కూడా మీరు ఇక్కడ రాజోలు నియోజకవర్గం నుంచి గెలిచిన సందర్భం ఉంది. మీకు ఎప్పుడైనా అంటే జనసేనలో ఉండుంటే ఈ రోజున టికెట్ నాదేవనేమో అన్న ఫీలింగ్ ఎప్పుడైనా కలిగిందంటారా? అంటే మీలో కానీ మీ కేడర్లో కానీ?
ఎవరికి ఎటువంటి అభిప్రాయం అయితే లేదు. మనం ఎప్పుడు అక్కడి నుంచి వచ్చేసాం. ఏం జరుగుతున్నాయి, పరిణామాలు ఏం జరిగినాయి అనేది నేనేం చెప్పలే. ఇప్పుడు వేళ రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీలో గెలిచారు, జగన్మోహన్ రెడ్డి తిడుతున్నారు, ఆయన జైల్లో అరెస్ట్ చేయమంటున్నారు. మనం పార్టీ గెలిచాం, నేను జనసేన పార్టీలో గెలిచాను. ఏదో జరిగినాయి, ఏం జరిగినాయో నేను చెప్పలేదు, ఎవరూ చెప్పలేదు. కానీ ఇంతవరకు నేను ఆ పవన్ కళ్యాణ్ ఒక మాట కూడా నేను మాట్లాడలేదు. మనం అక్కడ గెలిచిన మాట వాస్తవమే కదా. ఎంత బలం మంది ఉన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే ఒక సీటు వచ్చినా గెలిచిన మాట వాస్తవం కాబట్టి నేను కూడా ఒక మాట మాట్లాడలేదు. ఎప్పుడైనా మనం ఇక్కడ వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళి వాళ్ళని తిట్టడం, అక్కడి నుంచి వచ్చి ఇటు తిట్టడం అనేటువంటిది లేదు. నాకంటూ ప్రజల్లో ఒక ఇమేజ్ ఉంది, దాన్ని కాపాడుకోవడానికే ప్రయత్నం చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు. కానీ razole నియోజకవర్గ ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది, అది ఒకసారి ఆలోచించమని చెప్తాను.
ఇప్పటికే సఖినేటిపల్లి మండలంలో కూడా నిన్న ఆందోళన చేసిన నిరసనలు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. అంటే Gollapalli Suryarao అభ్యర్థిత్వాన్ని నియోజకవర్గం వర్గం అంతా, వైసీపీ వర్గం అంతా వ్యతిరేకిస్తున్న పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికైనా మీరు అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి అవకాశం అయితే ఉందంటారా? అంటే నేరుగా
అధిష్టాన వర్గం దృష్టి తీసుకెళ్ళేది మీరే, మళ్ళీ మేమెందుకు అందులో, అన్నీ కూడా మీరే తీసుకెళ్తూ ఉంటారు.
అలా కదా, అంటే గెలిచే అభ్యర్థి మీరే కదండి, అందుకే అంటే మీ గెలుస్తానంటున్నారు కదా.
అది అధిష్టాన వర్గం గుర్తించాలి. సర్వేలు అంటున్నారు, సర్వే అంటే నాకంటే సర్వే ఇంకొకరికి రాదు ఇక్కడ razole నియోజకవర్గంలో. వచ్చింది అంటే ఇంక వాళ్ళ ఇష్టం, మనం ఏం చెప్తాం.
అయినా ఒక్క మాటలో చెప్పాలంటే మీరు అభ్యర్థిగా ఉన్న ఇక్కడ అంటే ఒక ఎమ్మెల్యేగా ఉన్న పరిస్థితుల్లో పక్క పార్టీ నుంచి తీసుకురావాల్సిన అవసరం ఏంటంటే ఏంటంటారు? అంటే ఇది సర్వేల ఆధారంగా తీసుకొచ్చారంటున్నారు కొంతమంది.
సర్వే అయితే నాకు వస్తుంది కానీ ఆయనకి రాదుగా.
ఆయన ఎందుకు తీసుకున్నారంటే అటు నుంచి బలం తీసుకొస్తాడని. ఆ పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యే ఒక మాజీ మినిస్టర్ని కలిపితే ఎంత బలం వస్తుంది? ఒక వర్గం రావాలి కదా, ఒక వర్గం వస్తుందని ఆశించారు, అది రాలేదు.
2014 ఎన్నికలకు సంబంధించి పండుల రవీంద్రబాబు అప్పటి ఎంపీగా ఉన్నటువంటి అప్పటి నుంచి మీ ఇద్దరి మధ్య వారు నడుస్తుంది. ఏంటంటే పండుల రవీంద్రబాబు గారు మీతో సాన్నిహిత్యంగా ఉండడం, ఆయన దాన్ని వ్యతిరేకించడం, తర్వాత మీరు ఎమ్మెల్యేగా ఉండడం, తర్వాత ఆయన ప్రతిపక్షంలో ఉండడం, ఇద్దరి మధ్య మాటల యుద్ధం అయితే ఒక వార్ అయితే నడిచింది. సోషల్ మీడియాలో చాలా ట్రోల్ అయింది. మళ్ళీ ఇప్పుడు మీ ఇద్దరు కలయికను ట్రోల్ చేస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని ఎలా చూడొచ్చు?
అన్నీ బహిరంగంగానే ఉన్నాయి, ఇవి సీక్రెట్గా మేము ఆ తిట్టుగా అదన్నీ కూడా మీకు డైరెక్ట్గా మీడియాలో వచ్చినాయి. మేము డైరెక్ట్గా మాట్లాడాం, మేము రిలీజ్ చేసాం వీడియో. అంటే అతను ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి అతను మనల్ని అనడం, నేను తిరిగి అనడం జరిగింది. అధిష్టాన వర్గం ఏముంటుంది, మీరిద్దరు కలిసి వెళ్ళండి అన్నది. అతను నా దగ్గరికి వచ్చాడు, కలవడానికి వచ్చాడు, ఏ మంచి చెట్లు మాట్లాడుకున్నాం. ఆ వెళ్ళిపోయేటప్పుడు ఆయన దండం పెట్టాడు, ప్రతి నమస్కారం నేను కూడా చేశాను. ఆ ఫోటో వైరల్ అవుతుంది, అది కరెక్టే కదా. ఆయన వైఎస్ఆర్ పార్టీకి వచ్చాడు, నేను వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాను. ఆ దండాలు పెట్టుకోవడం అనేది వాస్తవమే, కరెక్టే కదా,
స్థానికుడు స్థానికేతరుడు అనే నినాదం రాజోలు నియోజకవర్గంలో ఎక్కువ జరుగుతుంది. దీన్ని ఎలా చూడొచ్చు మరి?
వాస్తవమే కదా. ఆయన ఇప్పుడు ఆయన కలిసి వచ్చాడు, ఈ పార్టీలోకి వచ్చాడు. అవతల పార్టీ నుంచి ఏమీ తీసుకురాలేకపోయాడు. కనీసం తన ఓటు, తన పిల్లల ఓటు వేస్తారంటే ఆ ఓటు కొత్తపేటలో ఉంది, ఇక్కడ లేదు. ఇంకేంటి బలం ఈ పార్టీకి బలం? కనీసం ఆయన ఓటు అయినా వేయాలి కదా, ఆయన ఓటు ఇక్కడ లేదు, కొత్తపేటలో ఉంది, అది బలం.
ఇప్పుడు ప్రధానంగా మీరు అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా మిమ్మల్ని అధిష్టానం నిర్ణయించింది. అయితే ఈ మొత్తం 7 కాన్స్టిట్యున్సీలకు సంబంధించి మీకు బలం ఉందనుకోవచ్చా?
నాకు ఇప్పుడు కొత్త అభ్యర్థి అమలాపురానికి ప్రకటిస్తే ఎవరి అభ్యర్థి పేరేంటని చూస్తారు. కానీ నాకు రాష్ట్ర వ్యాప్తంగా నా పేరు అందరికీ తెలుసు. రాపాకంటే నా ఫోటో తెలుసు, నన్ను చూసిన వెంటనే
అంటే పార్టీ మారిన వ్యక్తిగా అంటారా?
చూడండి. మీరు ఏదైనా అనుకోవచ్చు, పార్టీ మారిన వ్యక్తిగా అయితే గుర్తింపు ఉంటుందంటే అందరికీ ఉంటుంది. చాలామంది పార్టీలు మారారు, కానీ ఒకే ఒక్కడగా నేను గెలిచాను కాబట్టి నాకు గుర్తింపు. పార్టీ మారిన వాళ్ళు ఎవరికి గుర్తుపెట్టుకోవచ్చు, బోర్డు మంది మారారు. పార్టీలో ప్రతి నియోజకవర్గంలో మారుతూనే ఉంటారు. ఎలక్షన్ వచ్చినప్పుడల్లా అటు ఇటు ఏదో అసమ్మతితో మారుతూ ఉంటారు, కానీ వాళ్ళకు గుర్తింపు ఉండదు. నేను ఏకైక వ్యక్తిగా పార్టీ పెట్టినటువంటి అధ్యక్షులు వారు ఓడిపోయినా నేను గెలిచాను, అది గుర్తింపు.
ఒకవేళ మీకు తప్పదు అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గం నుంచే మీరు అభ్యర్థిగా పోటీ చేయాలని అధిష్టానం ఆదేశిస్తే ఏం చేస్తారు సార్?
ఇప్పటికే నేను అమలాపురం అభ్యర్థిని నిన్న ముమ్మిడివరం సభలో కూడా చెప్పాను. నేనేమీ దాన్ని వ్యతిరేకించట్లేదు, కానీ రాజోలు గెలవాలి, గెలిచే విధంగా ఆలోచించమంటున్నాను. నేనైతే గ్యారంటీ గెలుస్తాను. నాకు ఇతర పార్టీల నుంచి కూడా నాకు ఇక్కడ వ్యతిరేకత ఉండదు, ఎందుకంటే నేను అన్ని పార్టీల వాళ్ళతో కలిసిమెలిసి వెళ్తాను.
అంటే అధికారం వచ్చింది కదా అని అధికార జులుం చెలాయించను.
అభ్యర్థిత్వం కనుక మార్చకపోతే రాజోలు రిజల్ట్ ఏ విధంగా ఉండబోతుంది?
అది వాళ్ళు ఆలోచించుకోవాలి, వాళ్ళ దగ్గర సర్వేలు ఉన్నాయి. ఇప్పుడు ఈయనైతే నేను చెప్పాను కదా, గెలిచే సూచనలు కనిపించట్లేదని చెప్తాను. ఎందుకంటే ఆయన అయితే క్రొత్తగా వచ్చాడు, కొంత బలాన్ని తీసుకొస్తే గెలిచే సూచనలు ఉంటాయని చెప్పొచ్చు. ఆయన బలాన్ని తీసుకురాకపోయాడు, ఆయన బలం తేలేకపోయాడు. దాని గురించి చెప్తా ఉన్నాం. దైవ నిర్ణయం, తర్వాత అధిష్టాన వర్గం నిర్ణయం.
చివరిగా సార్, మీరు ఒక ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దళితులకు సంబంధించి 27 సంక్షేమ పథకాలు ఎత్తేశారన్న ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. కొంత వాస్తవం ఉందని కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దీన్ని ఎలా చూడొచ్చు?
27 పథకాలు రద్దు చేశారంటున్నారు కదా, 27 పథకాల ద్వారాగా ఈ దళితులకి ఏం మేలు జరిగింది? ఈ పథకాలు ఉన్నాయని తెలుసా? ఈ పథకాల వల్ల దళితులకు మేలు జరగాలి కదా. నీ 27 కాదు 57 పథకాలు ఉన్నా దళితులకు ఏం మేలు జరిగింది? ఎస్సీ కార్పొరేషన్ ఉంది, ఎస్సీ కార్పొరేషన్కి లోన్స్ ఎవరు పొందారు? ఎవరైతే ఎమ్మెల్యే చుట్టూ పైరవీలు చేస్తారో వాళ్ళకు వచ్చినాయి లోన్స్, అంతేనా? ఎవరైతే జన్మభూమి కమిటీ మెంబర్ ఉంటాడో ఆడికి 10,000 15,000 ఇస్తే అతను ఇప్పించిన లోన్స్ వచ్చినాయి. సామాన్యుడికి ఎస్సీలు ఎంతమంది ఉంటారు? సామాన్యుడి ఇంట్లో ఒక్క రూపాయి అయినా వచ్చిందా? ఈవేళ చేయూత ద్వారాగా 18,750 రూపాయలు సంవత్సరానికి ప్రతి వాళ్ళ అకౌంట్లోనూ పడుతున్నాయి. 45 సంవత్సరాలు దాటి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి వాళ్ళకి కనీసం ఎస్సీ కార్పొరేషన్ ఒకటి ఉంది, అది మనకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచన కూడా ఎప్పుడూ రాలేదు, అది కలగజేయలేదు. ఈ మధ్యలో వచ్చిన నాయకులు చాలామంది, ఇప్పుడు వచ్చిన నాయకులు చెప్తున్నారు, నిన్నటి వరకు మీరు ఎలా సపోర్ట్ చేస్తారో 27 పథకాలు రద్దు చేశారని పెద్ద పెద్ద వీడియోలు పెట్టారు, వాళ్ళు వైసీపీలోకి వచ్చారు. మరి ఇప్పుడు ఏం చెప్తారు? ఇలా చాలామంది నోటుకొచ్చింది ఎలా చెప్తూ ఉంటారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి చేసింది ప్రజలకు ఉపయోగపడుతుంది, ఎస్సీలందరికీ మేలు జరుగుతుంది, బీసీలందరికీ మేలు జరుగుతుంది. ఎస్సీ కార్పొరేషన్ అయితే కొంతమంది పైరువులు చేసే వాళ్ళకి మాత్రమే మేలు జరిగేది. వీళ్ళ నిజమైన పేదవాడికి మేలు జరగాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాల వల్లే.
రాజోలు అభ్యర్థిత్వాన్ని కనుక మార్చకుంటే కనుక ఈ ఫలితాలు ఈ విధంగా ఉండబోతున్నాయని అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి మీరు అంటే ఏం చేయదలుచుకున్నారు రాబోయే రోజుల్లో?
అధిష్టాన వర్గం ఆదేశిస్తే గొల్లపల్లి అయినా ఇంకో పల్లి అయినా మేము చేయడానికి సిద్ధంగానే ఉన్నాం. కానీ మేము ఎందుకు మాట్లాడుతున్నాం అంటే గెలుపు కోసం మాట్లాడుతున్నాం. గెలుపుకి ఇప్పుడు Gollapalli Suryarao గారు వస్తే అంతా వైసీపీలో ఉన్న వాళ్ళు ఓట్లేసే గెలిపించాలి. ఇంకా ఆయన ఎందుకు అక్కడి నుంచి రావటం? ఆయన బలం తీసుకురావాలి కదా. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ జనసేన నుంచి ఆయన కొంత బలాన్ని తీసుకొస్తే గ్యారంటీ గెలుస్తాడు ఆయన కూడా. కానీ తేవాలిగా, తెచ్చే పరిస్థితి లేకపోతే మాత్రం తారుమారు అవుతుంది.
Thank you sir. Thank you sir. ఇది పరిస్థితి. రాజోలు నియోజకవర్గానికి సంబంధించి ఏదేమైనప్పటికీ కూడా గెలిచే అభ్యర్థినే వైసీపీ అధిష్టానం నిర్ణయిస్తే బాగుంటుందని razole mla rapaka varaprasad rao చెప్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఏ ప్రభుత్వం చేయలేని సంక్షేమ పథకాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నారని, ఈ పథకాలే తమను గెలిపిస్తాయని కూడా ఆయన చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.